ఉన్నత విద్య అభ్యసించాలనుకునేటటువంటి విద్యార్థులకైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ఊరట కలిగించేటటువంటి ప్రకటన చేశారని చెప్పవచ్చు. వడ్డీ లేనటువంటి విద్యా రుణాలు అందించేందుకు ఇప్పుడు సర్వత్రా సన్నద్ధమవుతున్నారని చెప్తున్నారు. అయితే ఈ రుణాలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్నటువంటి పావలా వడ్డీ పథకంతో అనుసంధానిస్తామని చెప్పారు. అన్ని వర్గాల విద్యార్థులు కూడా ఇందులో అందుబాటులో ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, అందరికీ అర్హులయ్యేటటువంటి విధంగా. ఈ పథకం కింద రుణాల మంజూరుకు ఎటువంటి సెక్యూరిటీ, భద్రత ఉండదు అని చెప్తున్నారు. పద్నాలుగేళ్ల తరువాత తిరిగి చెల్లించేటటువంటి వెసులుబాటు కూడా ఉందని చెప్తున్నారు. అయితే నైపుణ్య శిక్షణ కోర్సులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని పేర్కొన్నారు. విద్యార్థులకు ఆర్థిక భారం పడకుండా పావలా వడ్డీ భారాన్ని, ఆ వడ్డీ తాలూకు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలో అమలు చేస్తామని చెప్పారు. దీనిలో భాగంగా నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సాయం అందజేయనున్నట్లు కూడా చెప్తున్నారు. ఇది అమ్మాయిల తాలూకా చదువుకు ప్రోత్సహించడమే అని, ఆ విధంగా ఆ చదువు కోసం ఉపయోగపడుతుంది, ఇట్లాంటి వాటిని అమలు చేస్తామని చెప్తున్నారు. నమస్తే, చూద్దాం.